పండగ వాతావరణంలో గ్రామ ప్రజల సందడి. కల్లూరు మండలం నన్నూరు గ్రామంలో కోటి రూపాయలకు పైగా వ్యయంతో నిర్మించిన చర్చి ప్రతిష్ట ప్రారంభోత్సవ కార్యక్రమానికి శాసనసభ్యురాలు గౌరీ సరితారెడ్డి పాల్గొని ప్రారంభించారు. చర్చి ప్రతిష్ట సందర్భంగా నన్నూరు గ్రామంలో 3 రోజులుగా పండగ వాతావరణాన్ని సంతరింపజేశారు. మొదటి రోజు చర్చి ప్రతిష్టాపన, రెండవ రోజు కబడ్డీ పోటీలు, మూడవ రోజు ఎద్దుల పందాలు పెట్టి నన్నూరు గ్రామ ప్రజలు సంబరంలో మునిగి తేలియాడారు.
ఇప్పుడు ఈ మన నన్నూరు గ్రామంలో ఏబిఎన్ చర్చ్ బాగా బ్రహ్మాండంగా 1 కోటి రూపాయల పైన ద్వారా చేసి బాగా కట్టారు. ఆ సందర్భంగా మన దాతలు అందరు ముందరికి వచ్చి కబడ్డీ పోటీలు ప్రారంభం చేసినందుకు చరితమ్మ గారు, మన పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితమ్మ గారు వచ్చి దీన్ని ప్రారంభం చేశారు నిన్న. చాలా ఎంతూజియాజంగా అందరు ప్రజలు, యూత్ అంతా బాగా వచ్చారు, సంతోషంగా ఉన్నారు. దగ్గర దగ్గర 20 టీంల వరకు వచ్చినట్టు ఉన్నాయి. 20 టీంల వరకు అందరూ పార్టిసిపేట్ చేసి దివ్యంగా ఆడినారు. తెలంగాణ, ఆంధ్ర తరపు ఫైనల్ గా మనకు ఆంధ్ర టీం ఒకటి, తెలంగాణ టీం ఒకటి ఫైనల్కి వచ్చారు. ప్యాపిలి అండ్ మన మూలమల్ల టీం ఇప్పుడు ఫైనల్ గా జరుగుతుంది. May the best team win. రెండు బాగా ఇంతవరకు నాకు తెలిసింది ఏమంటే మనకు బాగాను అన్ని ఊర్ల నుంచి ఒక 20, 30, 20 టీంల వరకు వచ్చినారు. బాగా ఈ కండక్ట్ చేసిన వాళ్ళకును ప్లస్ మన దాతలకును అందరికీ నా అభిమానం చెప్తూ, వాళ్ళ ఆశీస్సులు చెప్తూ, వాళ్ళకి బెస్ట్ ఆఫ్ లక్ అండ్ నువ్వు ఆడే టీంలో కూడా బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ నేను విరమించుకుంటున్నాను. విశ్వేశ్వరరెడ్డి, గ్రామ విశ్వేశ్వర.
నన్నూరు గ్రామం నందు ఏబిఎం చర్చి శంకుస్థాపన ఓపెనింగ్ సందర్భంగా మా నన్నూరు గ్రామంలో రెండు రాష్ట్రాల కబడ్డీ ఆటల పోటీలు, తెలంగాణ ఆంధ్ర ఆటల పోటీలు నిర్వహించబడినది. ఈ ఆటలకు వివిధ గ్రామాల నుండి 22 టీములు వచ్చినవి. చాలా బ్రహ్మాండంగా జరిగినవి. ఇప్పుడు ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది. తెలంగాణ నుండి మూలమల్ల మహబూబ్ నగర్ జిల్లా, అట్లాగే కర్నూలు అండర్స్ టీం కర్నూలు, ఈ రెండు టీములు ఫైనల్గా ఆడుతున్నవి. ఈ మ్యాచ్ జరపనీకే మాకు సహకరించినటువంటి దాతలు వాళ్ళకందరికీ మా యొక్క అభినందనలు. అట్లాగే భోజన వసతి కల్పించిన దాత కూడా మా యొక్క అభినందనలు. ఈ మ్యాచ్, ఈ టోర్నమెంట్ చూడనీకి వచ్చిన ప్రేక్షకులకు, ఇక్కడ తిలకించినటువంటి వాళ్ళకందరికీ కూడా మా యొక్క అభినందనలు తెలుపుకుంటూ ఇంతటితో సమాప్తం.
నా పేరు వెంకటేశ్వర్లు, ఎం వెంకటేశ్వర్లు, కబడ్డీ సీనియర్ కబడ్డీ క్రీడాకారుని.
Senior kabaddi coach.
మా ఈ నన్నూరు గ్రామంలో గత 40 ఏళ్ళ నుండి టోర్నమెంట్ జరుగుతుంది. గత 40 ఏళ్ళ నుండి అంటే చాలా చక్కగా జరుపుతున్నారు టోర్నమెంట్. ఈ చర్చి దగ్గర కూడా మేము ఒక 15-20 ఏళ్ళు నడిపినాము. అక్కడ శ్రీరామనవమికి అక్కడ ఒక 30-40 ఏళ్ళ దాకా ఆడించినాము. ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ అవుతుంది. ఇంకా ఇట్లే సంవత్సరానికి రెండు టోర్నమెంట్ కంటిన్యూ అవుతాయి. Okay, right.
Thank you sir.